శివకి ఆపరేషన్ పూర్తయిన తర్వాత అప్పుడే ఇక డాక్టర్ అయితే ఆ అబ్బాయికి ఎటువంటి ప్రమాదం లేదు, ఆపరేషన్ చేసేసాము అని డాక్టర్ అయితే చెప్తారు. తర్వాత ఇక డాక్టర్ చెప్పిన తర్వాత ఇక మీనా అయితే ఇంటికి వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళాక మీనాని అడుగుతూ ఉంటాడు సత్యం, మీ తమ్ముడికి ఎలా ఉందమ్మా అని అడుగుతూ ఉంటే అందరూ కూడా వచ్చి ఎలా ఉంది మీనా అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక బాలు పైనుంచి కిందకి వస్తూ ఉంటాడు. బాలుని చూసి మీనా షాక్ అయిపోతూ, అదేంటి ట్రిప్కి వెళ్ళి లేటుగా వస్తానని చెప్పారు కదా, మరి ఇంట్లోనే ఉన్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్లో మగతోడు లేక అందరం ఆడవాళ్ళమే అయ్యి బిక్కు బిక్కుమంటూ ఆపరేషన్ చేస్తే ఏమవుతుందని భయంతో ఉంటే మీరు ఇంటికి వచ్చి ఇలాగా నిద్రపోతున్నారా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సత్యమైతే, రేయ్ ఏంట్రా మీ బామర్తికి దెబ్బ తగిలి అలా హాస్పిటల్లో ఉంటే మీనా ఫోన్ చేసినా నువ్వెందుకు వెళ్ళలేదు, ట్రిప్ కని అబద్ధం చెప్పి ఇంటికి వచ్చి ఎందుకున్నావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా వాడు చేసిన పనికి వాడంటేనే నాకు కోపం వస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక అది విని ప్రభావతి ఏం చేశాడు, మళ్ళీ ఏ ఘనకార్యం చేశాడు అని గట్టిగా అడుగుతుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే, ఏంటండి మీరు రాకపోయినా పర్వాలేదు, నా తమ్ముడి మీద నిందలు వేయొద్దు, వాడు చక్కగా చదువుకుంటున్నాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే, నేనేమీ నిందలు వేయడం లేదు, నిజమే చెప్తున్నాను, మీ తమ్ముడు కాలేజీ మానేసి ఎక్కడో పని చేస్తున్నాడు, ఆ పనిలో ఏదో గొడవ జరిగితే అప్పుడు చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది అని అంటూ ఉంటాడు బాలు. నేను అప్పటికి వద్దని చెప్తుంటే తను వినిపించుకోలేదు అని బాలు అనడంతో, అంటే ఇదంతా మీకు తెలిసే జరిగిందనమాట, కానీ నాకు ఒక్క మాట ఎందుకు చెప్పలేదు, మీనా ఇలా పరిస్థితి ఉందని నాతో ఒక మాట చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటుంది మీనా. చెప్తే నువ్వేం చేస్తావో, ఆరుస్తావా తీరుస్తావా అని ప్రభావతి అందుకుంటుంది. అయినా వాడు రానందుకు కారణం చెప్పాడు కదా, అంత దబాయించి అడుగుతావేంటి అని అంటూ ఉంటే, ఇదే మన ఇంట్లోనే ఇలా జరిగితే మీరు ఈయన రాకపోతే ఊరుకుంటారా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, ఏయ్ ఆపు, ఏంటా మాటలు నువ్వు అని అంటూ ఉంటాడు బాలు. ఏంటిప్పుడు మీ తమ్ముణ్ణి చూడ్డానికి నేను హాస్పిటల్కి రాలేదని అంటున్నావు కదా, సరే వస్తానులే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అయితే హాస్పిటల్కి వస్తాడు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అప్పుడే ఇక పార్వతి అయితే అంటూ ఉంటుంది, ఏం జరిగిందో తెలీదు, కానీ గట్టి దెబ్బే తగిలింది బాబు, ఆపరేషన్ కూడా పడింది అని అంటూ ఉంటుంది పార్వతి. మీరేమీ భయపడకండి అత్తయ్య, తనకి తగ్గిపోతుందిలేండి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా బాలు శివ దగ్గరికి వెళ్తాడు.
నీకు దెబ్బ ఎందుకు తగిలిందో మీ వాళ్ళకి చెప్పమంటావా అని అంటూ ఉంటే చెప్పుకో, నాకేంటి, అయినా గుణ అన్నని కొడితే నేను అలాగే రియాక్ట్ అవుతాను, గుణ అన్న నాకు జాబ్ ఇచ్చి డబ్బులు ఇస్తున్నాడు అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే ఇక శివతో బాలు అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు చదువుకొని ఉద్యోగాలు వెళ్ళి ఇంటిని ఉద్ధరిస్తావని మీ అక్క మీ అమ్మ నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారా, కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావో? ఆ రౌడీ దగ్గర పనిచేసి నువ్వు కూడా రౌడీలాగా తయారవ్వాలనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే తను కూడా వచ్చి బాలు శివ మాట్లాడుకునే మాటల్ని వింటూ ఉంటుంది. నువ్వు వాడితో చేరి ఎంతకి దిగజారిపోయావో చూపించరా అని తన సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తుంది చూపిస్తాడు బాలు. అప్పుడే ఇక వీడియోని చూసి శివ ముందు షాక్ అయిపోతున్నట్టే ఉంటాడు. తరువాత ఇక శివ అయితే ఏమైంది, ఇప్పుడు డబ్బులు కొట్టేసినంత మాత్రాన నేను తప్పు చేసినట్టు కాదు కదా అని శివ అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. నీకు ఇంత కూడా గిల్టీనెస్ లేదా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక శివ అయితే మా అక్కని బాధ పెట్టినందుకు మీ అమ్మకి శిక్ష వేయాలని అనుకున్నాను, అందుకని డబ్బులు కొట్టేశాను, నాకు గుణ అన్న సహాయం చేశాడు అంతే కదా అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే ఇక శివ బాలు ఇద్దరు మాట్లాడుకునే మాటలు విని శివ చేసిన పనిని తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. ఇక షాక్ అయిపోతూ ఇక మీనా అయితే లోపలికి వస్తుంది. ఎంత పని చేసావురా, నన్ను బాధ పెడుతున్నారని అత్తయ్యని రోడ్డు మీద డబ్బులు తీసుకువెళ్తుంటే డబ్బులు కొట్టేసి మళ్ళీ పైపెచ్చు నేను తప్పు చేయలేదంటున్నావా, నీకు అసలు బుద్ధుందా అని అంటూ ఉంటే ఆగు మీనా, ఆవేశపడకో అని అంటూ ఉంటాడు బాలు. ఆవేశం కాదండి, ఆవేదన. ఇప్పుడు అమ్మకి ఈ విషయాలన్నీ తెలిస్తే మా అమ్మ గుండాగిపోతుంది. ఈ దుర్మార్గుడు ఇంతలా తయారవుతాడని అస్సలు అనుకోలేదు. మీరు మీ తమ్ముడు చూడ్డానికి రాలేదని నేను అన్ని మాటలు అంటూ ఉంటే మీ అమ్మ ఏం చేశాడని నిలదీస్తూ ఉంటే మీరు ఒక్క మాట కూడా బయట పెట్టలేదు. అక్కడ మీ సంస్కారం నాకు అర్థమయ్యింది, కానీ వీడు ఇలా చేస్తాడని నేను అనుకోలేదండి అని అంటూ ఉంటే ఏంటక్కా ఎంతసేపు బావనే సమర్థిస్తున్నావు, నా చెయ్యి విరిచేసింది కూడా బావే అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే బాలు అయితే నీ చెయ్యి ఎందుకు విరిచాన్రా చెప్పది అని అంటూ ఉంటాడు బాలు. నేను చెప్తాను విను మీనా, రాజేష్ ఉన్నాడు కదా, వడ్డీ డబ్బులు కట్టలేదని నీ పెళ్ళాన్ని పంపిస్తావా అని రాజేష్ని ఆ గుణగాడు అడిగాడు. అప్పుడే ఇక రాజేష్ వాడి మీద చెయ్యి చేసుకుంటే మీ తమ్ముడు వచ్చి గుణ అన్న మీదే కొడతావా అని రాజేష్ని కొట్టాడు. అప్పుడు నేను వెళ్ళి గుణాన్ని కొట్టబోతుంటే నా కాలర్ పట్టుకొని గుణ అన్నని కొట్టావంటే బావమని కూడా చూడను అంటూ నా మీదే తిరగబడ్డాడు వీడు అని అంటూ ఉంటాడు బాలు. అది విని మీనా ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా ఇదంతా, ఎందుకు చేస్తున్నావురా నువ్వు అని అంటూ ఉంటుంది. చూడక్క, గుణ అంటే నాకు చాలా అభిమానం, అందుకనే గుణ అన్నని నేను విడిచిపెట్టను అని అంటూ ఉంటుంది ఉంటాడు శివ. అప్పుడే ఇక మీనా అయితే నువ్వు వాణ్ణి విడిచిపెట్టకపోతే శాశ్వతంగా మీ అక్కని నువ్వు విడిచిపెట్టే జీవితంలో నువ్వు నాతో మాట్లాడొద్దు అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక మీనా అన్న మాటకి అప్పుడే ఇక ఒక్కసారి శివ షాక్ అయిపోతూ అక్క అని అనగానే నువ్వు నన్ను అక్క అని కూడా పిలవద్దు, అమ్మకి నేను ఏం చెప్పాలో చెప్పుకుంటాను, కానీ అమ్మకి ఈ విషయాలు తెలిస్తే తను అస్సలు కూడా తట్టుకోలేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇంకా నిన్ను సాయంత్రం డిశ్చార్జ్ చేస్తారు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఏం చేసుకుంటావో చేసుకో, కానీ నీ వల్ల అమ్మకి కానీ సుమతికి కానీ ఏదైనా జరగరాంది జరిగిందంటే నేను అక్క అని కూడా చూడను, నిన్నేం చేసినా సరే మక్కిలు ఇరుక్కొడతాను అని అంటూ వార్నింగ్ ఇచ్చి ఇక మీనా అయితే బాలుని తీసుకొని హాస్పిటల్ నుంచి వెళ్ళిపోతుంది. అలా హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక మీనా ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉన్న మీనా దగ్గరికి బాలు అయితే భోజనం తీసుకొని వస్తాడు. తిను మీనా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటే మా అమ్మ వాళ్ళని తలుచుకుంటేనే బాధగా ఉందండి, నాన్న మమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు, తమ్ముడు నాన్న స్థానంలో ఉండి ఇంటిని చూసుకుంటాడు, చెల్లిని అమ్మని బాగా చూసుకుంటాడు అని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను వాడి మీద, కానీ వాడిలా తయారవుతాడని నేను కలలో కూడా అనుకోలేదండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక మీనా అన్న మాటకి అప్పుడే ఇక బాలు అయితే మీనా ఇక జరిగింది ఏది కూడా గుర్తుపెట్టుకోకు, మర్చిపో అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే మీనా బాలు మాట్లాడుకునే మాటల్ని వింటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి ఏంటి వీళ్ళిద్దరు ఇంత బాధపడిపోతున్నారు అని అనుకుంటూ ఉంటుంది. అయినా అత్తయ్య గారు డబ్బులు కొట్టేసింది, ఆ రోజు బైక్ మీద వచ్చింది నా తమ్ముడే అని తెలిస్తే అత్తయ్య ఊరుకోదండి అని అంటూ మీనా అయితే నిజాన్ని బయట పెట్టేస్తుంది. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఆ రోజు సేటుకి వడ్డీ డబ్బులు కట్టడానికి తీసుకువెళ్తున్న డబ్బులు బైక్ మీద వచ్చి దొంగతనం చేసింది ఆ శివగాడ అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. బాలు, మీనా మీ ఇద్దరు ఆ శివగాడు చేసిన తప్పుని కప్పిపుచ్చాలని చూస్తున్నారు కదా, చెప్తాను మీ సంగతి, నేనేం చెయ్యాలో అదే చేస్తాను, మీకెవ్వరికీ తెలియకుండా ఆ శివగాడికి ఎలా తిక్క కుదర్చాలో నాకు తెలుసు అని అనుకుంటూ ఇక ప్రభావతి అయితే ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంది. ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి ప్రభావతి అయితే ఇక శివ మీద కేసు పెడుతుంది. ప్రభావతి ఇంట్లోనే ఏమీ తెలియనట్టు ఉంటుంది. ఆ తర్వాత శివని తీసుకొని పార్వతి సుమతి ఇంటికైతే వస్తారు. మీనా మొత్తం ఆపి హాస్పిటల్ బిల్లు కట్టేసి మళ్ళీ ఎందుకు రాలేదంటావు సుమతి అని అనుకుంటూ ఉంటుంది పార్వతి. ఏమో అమ్మా, అక్కకేమన్నా అర్జెంటు పనుందేమో అని అంటూ ఉంటుంది సుమతి అయితే. అలా శివని లోపలికి తీసుకువెళ్ళేటప్పుడే పోలీసులైతే వస్తారు. ఇక పోలీసులు వచ్చి శివని అరెస్ట్ చేస్తారు. అది చూసి పార్వతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. పార్వతి అయితే ఏంటండి ఎందుకు మా అబ్బాయిని అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటే, మీ అబ్బాయి మీద ప్రభావతి అనే ఆవిడి మీ అబ్బాయి డబ్బులు కొట్టేశాడని మీ అబ్బాయి మీద కేసు పెట్టింది, అందుకని అరెస్ట్ చేస్తున్నామని శివని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. అలా శివని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయిన తర్వాత అప్పుడే అది చూసి పార్వతి వెంటనే మీనాకి ఫోన్ చేస్తుంది. ఇక మీనాకి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. ఆ సమయానికి బాలు అయితే ఉండడు. ఇక బాలు లేకపోయేసరికి ఇక మీనా అయితే అత్తయ్య అత్తయ్య మా తమ్ముడి మీద కేసు ఎందుకు పెట్టారు మీరు అని అంటూ ఉంటుంది మీనా. ఏంటమ్మా మీనా నువ్వు చెప్పేది, మీ తమ్ముడి మీద మీ అత్తయ్య కేసు పెట్టడం ఏంటి అని సత్యం అంటూ ఉంటే, మా అత్తయ్య కేసు పెట్టారంట మావయ్య మా తమ్ముడి మీద, తమ్ముణ్ణి అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు, అమ్మ ఇంటికాడ కుమిలిపోతుంది అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి ప్రభా ఏంటిదంతా అని అనగానే, ఏంటండి మీ ముద్దుల కోడలు తమ్ముణ్ణి అరెస్ట్ చేసిన విషయం చెప్తుంది తప్ప దానికి కారణం మీకు చెప్తుందా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ రోజు సేటుకి నేను డబ్బులు కట్టడానికి వెళ్ళినప్పుడు నా దగ్గర ఉన్న లక్ష రూపాయలు బైక్ మీద వచ్చి ఇద్దరు దొంగలు కొట్టేశారని చెప్పానే, అది ఎవరూ కాదండి, వీడి తమ్ముడు కూడా, దీని తమ్ముడు కూడా ఆ బైక్ మీద వచ్చిన దొంగలో ఒకడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సత్యమైతే. ఇక అందరూ కూడా స్టన్ అయిపోతూ ఉంటారు. ఇక మనోజ్ అయితే ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునరా నేను చెప్పేది నిజం, ఆ రోజు నా దగ్గర డబ్బులు కొట్టేసింది ఈ మీనా తమ్ముడు శివాని అని అంటూ ఉంటే, ఏంటి మీనా ఇదంతా, నీ తమ్ముడు చేసిన తప్పుని సమర్థిస్తూ కేసు పెట్టారని అత్తయ్యని నిలదీస్తున్నావా అని రోహిణి అంటూ ఉంటుంది. ఆ రోజు అత్తయ్యని ఆ సేటు బంధించాడు ఆ డబ్బులు కట్టలేదని, మరి అప్పుడు అత్తయ్య ఎంత బాధపడుంటారో అని అంటూ రోహిణి అడుగుతూ ఉంటుంది. అసలు ఇలాంటి కుటుంబం నుంచి వచ్చిన నిన్ను నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనివ్వను, బయటికి పో, వెళ్ళిపో నీ పుట్టింటికి అని అంటూ ఉంటుంది ప్రభావతి.
ఆయన వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటుంది మీనా. వాడు వచ్చాక వాడిని కూడా ఒప్పుకోకపోతే బయటికి గెంటేస్తాను, వెళ్ళిపో నువ్వు అని అంటూ ప్రభావతి చెప్తూ ఉంటే అప్పుడే సత్యం తన తమ్ముడు చేసిన తప్పుకి మీనానెందుకు శిక్షిస్తున్నావు నువ్వు అని ప్రభావతిని నిలదీస్తాడు సత్యం. తమ్ముడు చేసిన తప్పుని కప్పిపుచ్చి నన్ను నిలదీసింది కదా, అందుకనే దీన్ని కూడా బయటికి గెంటేస్తున్నాను. మీరు ఒకవేళ దీన్ని మాత్రం బయటికి గెంటేనివ్వకుండా నన్ను ఆపారంటే నేనే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాను అంటూ ఇక ప్రభావతి అయితే సత్యాన్ని నిలదీస్తుంది, ఆపుతుంది. అప్పుడే ఇక మీనా అయితే ప్రభావతి మాటలకి బాధపడుతూ ఇక పుట్టింటికైతే వెళ్ళిపోతుంది ఏడుస్తూ. ఇక పుట్టింటికి వచ్చిన మీనాని చూసి పార్వతి అయితే, ఏంటమ్మా మీ అత్తయ్య గారిని అడిగావా, ఎందుకు ఆడ మీద కేసు పెట్టింది అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి ఇక మీనా ఏడుస్తూ, ఆ రోజు అత్తయ్య దగ్గర లక్ష రూపాయలు బైక్ మీద వచ్చి కొట్టేసింది తమ్ముడేనమ్మా, అందుకని అత్తయ్య అరెస్టు చేయించారు అని అంటూ ఉంటుంది మీనా. అది విని ఒక్కసారి పార్వతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇదంతా, అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇంతలో ఇక రవి బాలుకి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావన్నయ్య అని అడుగుతూ ఉంటాడు. ఏమైందిరా అని అంటూ ఉంటాడు బాలు. ఏం లేదన్నయ్య, మీనా వదిన వాళ్ళ తమ్ముణ్ణి అమ్మ అరెస్ట్ చేయించింది. ఎందుకు చేయించారు అని మీనా వదిన నిలదీస్తే, దొంగ కుటుంబం నుంచి వచ్చి మీ తమ్ముడు చేసిన తప్పుని సమర్థిస్తావా అని మీనా వదిన్ని బయటికి గెంటేసింది. నువ్వు ఎక్కడున్నా త్వరగా మీనా వదిన వాళ్ళ పుట్టింటికి వెళ్ళన్నయ్యా అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే బాలు కూడా బయలుదేరుతాడు. ఇంతలో పార్వతి అయితే అసలేం జరిగింది అని అంటూ గట్టిగా అడుగుతుంది మీనాని. అప్పుడే మీనా శివ కాలేజీ మానేసి గుణ అనే రౌడీ దగ్గర అకౌంటర్గా పనిచేస్తున్నాడని బాలుకి అతనికి జరిగిన గొడవ గురించి కూడా బయట చెప్పేస్తుంది మీనా. అప్పుడే ఇక శివ కాలేజీ మానేసి తన భవిష్యత్తుని చెడగొట్టుకుంటున్నాడని, ఇలా రౌడీలతో చేతులు కలిపి చివరికి బాలు కాలరే పట్టుకున్నాడని తెలుసుకొని వీడు ఇంత దుర్మార్గుల్లా తయారయ్యాడా అని, వీడి వల్ల ఆ రోజు మీ నాన్న చనిపోయారు, ఇప్పుడు మళ్ళీ మన కుటుంబానికి వీడు ఇన్ని సమస్యల్ని తీసుకొస్తున్నాడంటే మీ నాన్న చనిపోయిన తర్వాత పూర్తిగా మారిపోయాడు, మళ్ళీ మంచిగా ఉన్నాడని అనుకునే లోపే ఇలా జరిగింది అని అంటూ ఒక్కసారి ఇక పార్వతి ఆ బాధని తట్టుకోలేక గుండెపోటుతో కుప్పకూలిపోతుంది.
పార్వతి. ఇక గుండె పొట్టుతో కుప్పకూలిపోయిన పార్వతిని చూసి ఇక మీనా, సుమతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తూ ఉంటారు. అప్పుడు ఇక బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలు వచ్చేసరికి ఇక పార్వతి అయితే స్పృహ కోల్పోయి ఉంటుంది. మీనా, అత్తయ్యకి ఏమైంది మీనా అని అంటూ ఉంటాడు బాలు. ఏమండి, మా అమ్మ స్పృహ కోల్పోయిందండి, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం, అమ్మకి గుండె నొప్పి వచ్చింది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక గుండె నొప్పి వచ్చిన పార్వతిని తీసుకొని బాలు వాళ్ళు హాస్పిటల్కి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా హాస్పిటల్లో డాక్టర్ అయితే ఇక ట్రీట్మెంట్ చేస్తూ తనకి ఆపరేషన్ చేయాలి, రెండు లక్షల వరకు అవుతుంది అని అనడంతో ఒకేసారి మీనా, బాలు షాక్ అయిపోతూ ఉంటారు. రెండు లక్షల అని స్టన్ అయిపోతూ ఉంటుంది మీనా. రెండు లక్షలు ఎక్కడి నుంచి తెస్తామండి అని బాధపడుతూ ఉంటే ఇంతలో ఇక బాలుకి సుశీలమ్మ ఫోన్ చేస్తుంది. సుశీల ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు బాలు. బాలు గొంతులో బాధని గమనించిన సుశీల ఏం జరిగిందిరా అని అడుగుతూ ఉంటే అప్పుడే బాలు జరిగిందంతా కూడా చెప్తాడు. డబ్బుల గురించి నువ్వేమీ కంగారు పడుకో, నేను నా దగ్గర దాచుకున్న డబ్బులు ఐదు లక్షల వరకు ఉన్నాయి, డబ్బులు నేను పంపిస్తాను, నువ్వు మీనాని కంగారు పడొద్దని చెప్పు అని సుశీల అంటుంది. అప్పుడే thank you thank you Sheela darling అని అంటూ ఉంటాడు బాలు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ప్రభావతి అర్థం చేసుకుని శివని విడిపిస్తుందా, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.